హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ నేను ఈపు పొడుగు తీసుకున్న, నెక్కు గల్ల కాలర్ది కదా, ఈపు పొడవు తీసుకున్నా. ఇక్కడ గల్ల కట్ చేసి లేకుంటుంది. తర్వాత ఇక్కడ సంక తీసుకున్నాను అనమాట. ఈ సంక తీసుకున్నా, ఇక్కడ ఎంత తీసుకోవాలని అంత తీసుకున్నా. ఇది భుజం పైన. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ముందల భాగము. ఇక్కడ ఉక్సులు కాజులు వస్తుంది, ఇది గల్ల వస్తుంది, ఇది కాలర్ వస్తుంది, ఇక భుజం వస్తుంది, ఇక్కడ సంక వస్తుందండి. వెనక్కి భాగము ఇక పిల్లిడ్స్ చేసుకోవాలి. ఇది ముందల భాగం అండి. ఎందుకంటే ఈ వీడియో తీసేటప్పుడు కట్ చేయడం కానీ కెమెరా పట్టుకుంటలేరు కాబట్టి నేనే తీసుకొని నేనే చూపిస్తున్నా, ఓకేనా. ఇగో ఇదైతే హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కుట్టి నేను చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వెనక్కి బా ఇది వెనక్కి భాగము. అలాగే నేను బ్లౌజ్ కట్ చేసుకున్నా. ఈ ముందల భాగము, ఇగో చేతులు, ఇది క్రాస్ పట్టు అన్నట్టు, ఇది కూడా కట్ చేసుకున్నాను అనమాట. నేను ఇది కుట్టే బ్లౌజ్ మాత్రం లైవ్ పెడతా, ఓకేనా ఫ్రెండ్స్. ఇది చాలామందికి కటింగ్ రాదు, ఇది చూసే వాళ్ళు ఉంటే లైవ్ మాత్రం చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. బాయ్ మరి.